భూమిని వదిలి విశ్వంలో ఎక్కడ బ్రతకడానికి అనువైన ప్రదేశం ఉందా అని అన్వేషణ మొదలుపెట్టాడు. జనాభా పెరిగితే పరిస్థితులు ఇబ్బందికరంగా మారుతాయని మనుషులు మాత్రం సంఖ్యను తగ్గించుకుంటూ పోతే, ఇక్కడ దీనికి భిన్నంగా కోతుల సంఖ్య మాత్రం రోజు రోజుకు మనుషుల సంఖ్యను దాటుతుందా ఏమో అన్నట్టు పెరిగిపోతుంది. ఎక్కడో అడవుల్లో కోతులు ఉన్నాయంటే చూడ్డానికి వెళ్ళేది ఒకప్పుడు మనుషులు. కోతిని చూస్తే చిన్నపిల్లల నుంచి మొదలుకొని పెద్దవారికి కూడా ఎంతో ఆనందం, ఆహ్లాదం వేస్తుంది. అలాంటి కోతులు ఇవాళ అడవులు దాటి, పంట పొలాలు దాటి నేరుగా ఇళ్లలోకి వచ్చి బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఏ విధంగా వస్తువులు ఎక్కడ పెడతారు, ఎలా దొంగిలించాలి అనేది కూడా కోతులు చాలా చాకచక్యంగా మనుషులు లేని ఇళ్లలో అవి గుడిసెల్లాంటివి అయితే మాత్రం అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో రాజకీయ నాయకులు ఓటు కోసం వచ్చినప్పుడు ఈ కోతులను మా గ్రామం నుంచి ప్రారదోలిన వారికి ఓటేస్తామంటూ మొర్ర పెట్టుకుంటున్నారు. కొందరు కలిసి లారీల్లో మరియు ఇతర వాహనాల్లో తీసుకొచ్చి మరో ప్రాంతంలో వదిలిపెట్టిపోతే ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని మానవుని యొక్క జీవనానికి అడ్డంకిగా మారుతున్నాయి. సరే, ఈ కోతులను ప్రారదోలడం కోసం మాత్రం మూర్ఖపు బుద్ధితో విషానాన్ని పెట్టి వాటిని సంహరించగా, మరికొందరు మాత్రం షాకుకు గురి చేసి మూగజీవులను ఇబ్బంది చేస్తున్నారు. ఇంకొందరు మాత్రం గుల్లేరు క్యాటపుల్ట్తో బెదిరిస్తే, మరికొందరు మాత్రం అసలు వాటి బాధను తాళలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తలబాదుకుంటున్నారు. ఒక మహిళ మాత్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణం అంబేద్కర్ విగ్రహం వద్ద కోతులను ప్రారదోలడం కోసం ఒక కొత్త పరికరంతో వచ్చింది. మరి ఆ పరికరం ఏంటో ఒకసారి చూడండి GS 85 విజువల్స్లో. ఈ పరికరాన్ని కొనుగోలు కోసం వచ్చిన వ్యక్తులు ఆవిడతో
250కి ఇచ్చేయి.
దానిలో వాడే వస్తువులు కనుక అయిపోయినట్లయితే వాటిని ఎక్కడ కొనుక్కోవాలి చక్కగా వివరించింది ఆ మహిళ. ఇప్పటివరకున్న జంతువుల్లో అడవి పందులు మనం వేసుకున్న పంట పొలాల్ని నాశనం చేస్తే, కోతులు మాత్రం పంట పొలాలతో పాటు ఇళ్లలో ఉన్న ప్రతి వస్తువును కూడా నాశనం చేసి ఇబ్బందికరమైన వాతావరణాన్ని నెలకొల్పుతున్నాయి. ఇటు మూగజీవులకు హాని కలగకుండా మరి ఆ మూగజీవులను జనజీవనం నుంచి మళ్ళీ అడవులకి ప్రారదోలంటే ఇంకా ఎలాంటి టెక్నాలజీ, ఎలాంటి పరికరాలు ఎన్నైనా రావాల్సిన అవసరం ఉంది. ఇది నేటి అంశం. చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర, GS 85.
Final rate 200 రూపాయలు భయ్యా. 150కి ఇచ్చేయి. 250కి ఒకటి. 200కు ఇదే. ఫైనల్.
Monkey.
మూతి బయటకు వచ్చిందా?